హాయ్ అండి, యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్కారం అండి. అందరి భోజనాలు అయినాయా అండి? మేమైతే బాబాకి ఇప్పుడే నైన్త్ క్లాస్ బుక్స్ తీసుకొని వచ్చామండి. తీసుకొని వచ్చి ఇక భోజనం చేసేసామండి. మరి మీ భోజనాలు అయినాయా? మీ కూరలు ఏంటి, వంటలు ఏంటండి? అయితే మీషోలో దుప్పట్లు బుకింగ్ చేశానండి నేనైతే. అయితే స్కూ బాబుకి బుక్స్ తీసుకొద్దామని చెప్పేసి మేము రోడ్డు ఎక్కాము. ఈలోపు వచ్చినాయి. ఆ పాప ఏ దుప్పట్లు ఎలా ఉన్నాయి, డ్యామేజ్ ఉన్నాయి అని ఓపెన్ కూడా చేసి చూసిందంటండి. చూపిస్తాను మీకు. నేను ఎప్పుడే మా తోడుకోళ్ళు వాళ్ళ కోళ్ళు దుప్పట్లు అవి తీసుకుందండి. తను తీసుకుంది మీషోలో బుకింగ్ చేసిందండి. దుప్పట్లు బాగున్నాయండి, తేలిగ్గా ఉన్నాయి. డబల్ కట్ మంచం మీద సరిపోయింది, పెద్దగా ఉంది. నేనైతే పాత ఇంట్లో ఉన్నప్పుడు దుప్పట్లు ఇదిగోండి, షోలాపూర్ దుప్పట్లు అండి ఇవి. మాకన్నీ ఇటువంటి దుప్పట్లే షోలాపూర్ దుప్పట్లే ఉన్నాయండి. ఇవి మిషన్లు వేసినా మిషన్ పాడైపోయిద్ది. ప్లస్ రెండు రెండే దుప్పట్లు వేసుకోవాలి, లోడ్ ఎక్కువైతే పాడైపోయిద్ది. నేనేమో ఉతకలేని తెలుసు కదండి నా సంగతి, నాకేమో బాగోదు. అందుకని మా వాళ్ళు తీసుకున్నారు దుప్పట్లు. తేలిగ్గా బాగున్నాయి, పెద్ద దుప్పట్లు. అంటే ఈ చలికాలం వస్తే అప్పుడు ఈ దుప్పట్లు వాడుకోవచ్చు కప్పుకోవడానికి. అసలు ఈ దుప్పట్లు ఎందుకైతే అంటే మేము ఇల్లు ఉప్ప తీసేసి ఇల్లు కట్టుకుందాం అని చెప్పేసి మా స్థలం ఎదురుగా పాక వేసుకొని ఉన్నాము. తాటాకులు పాక చెప్పాను కదండి ప అదివరకు వీడియోలో. అప్పుడు బాగా చలి వేసేది. అప్పుడు నాలుగు దుప్పట్లు మా పిల్లలకి, నాకు, మా వారికి నాలుగు దుప్పట్లు తీసుకున్నామండి. ఈ దుప్పట్లు కప్పుకొని స్వెటర్లు వేసుకుంటే కానీ అప్పుడు చలి ఆగేది కాదండి. పా పాక అండి, మామూలు గుర్ర పాక అల్లే వేసుకున్నాము, చుట్టాము, చీరలు అవి కట్టుకున్నామండి, దడి కట్టుకున్నాము. అప్పుడు బాగా చలి వేసేది చలికాలము. మా వారికి ఆపరేషన్ అప్పుడు మూడు సార్లు ఆపరేషన్ అయిందని చెప్పాను కదండి. రెండు సంవత్సరాలు పట్టింది ఇల్లు పూర్తి అయ్యేసరికి. ఈలోపు మా వారికి కూడా హెల్త్ బాగోలేదని చెప్పాను కదండి. అప్పుడు ఈ దుప్పట్లు నాలుగు దుప్పట్లు తీసుకున్నాను అండి. అదివరకు పాత దుప్పట్లు ఉన్నాయి కానీ ఇవి చలి తట్టుకోవాలని చెప్పేసి ఇవి తీసుకున్నాను. ఇప్పుడేమో ఇంక ఈ దుప్పట్లు డాబాలో కొంచెం వెచ్చగానే ఉండిద్ది కదండి, అందుకని ఈ ఉతకలేను. చలికాలం అప్పుడు తీసుకోవచ్చు, వాడుకోవచ్చు ఈ దుప్పట్లు అని చెప్పేసి. ఇదిగోండి మీషో కవరు. మూడు దుప్పట్లు ఐదు వందల పద్నాలుగు రూపాయలండి. ఒక్కో దుప్పటికి రెండు గలీబులు దిండు కవర్స్ కూడా వచ్చినాయండి. చూపిస్తాను మీకు. ఇవిగోండి, ఇలా వచ్చినాయండి. ఇదిగోండి దుప్పటి ఇది. అయితే బాగుందండి, క్లాత్ బాగుంది, కాటన్ క్లాతే.
ఇగో చూడండి, ఇలా ఉంది. ఇలా అయితే వచ్చిందండి దుప్పటి. బాగుందండి దుప్పటి అయితే. కాటన్ క్లాత్ అయితే కలర్ కూడా పోలేదంటండి. మా తోడుకోళ్ళు వాళ్ళ కోళ్ళు తీసుకుంటే అది రంగు కూడా పోలేదంట. ఇదిగోండి, ఇది ఒక దుప్పటి అండి. ఇవి అయితే తేలిగ్గా ఉంటాయండి, కప్పుకున్నా కూడా చలి వేయదు. పరుపు మీదకి వేసుకోవచ్చు. మాకైతే డబల్ కాట్ మంచం లేదండి. మంచాలు టేకు మంచాలే రెండు ఉన్నాయండి. ఇనుప మంచం ఒకటి, చెక్క మంచం ఒకటి ఉంది. అయితే మేము మంచాల మీద పడుకోమండి, కింద పడుకుంటాము. నాకు నడుము నొప్పి వస్తే పగలు చెక్క మంచం మీద, బల్ల మంచం మీద పడుకుంటాను. కానీ మాకు మొదటి నుంచి కింద అలవాటు. మా నాన్న వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా నాకు కింద అలవాటు. మేము మంచం మీద అందరూ అంటారు, మీరు ఎలా పడుకుంటారు కింద అయితే అసలు పడుకోలేము, కింద కూర్చోలేము అని అంటారు మా వాళ్ళందరూ. మేము వెళ్ళిన చుట్టాలు ఇళ్ళ కాడ కూడా అంటారు, అమ్మో కింద ఎలా పడుకుంటారు, మేమైతే పడుకోలేము కూర్చోలేము కింద అని అంటారు. కానీ మాకు చిన్నప్పటి నుంచి కింద కూర్చోవడం, కింద పడుకోవడం, దిండేసుకొని చాపేసుకొని అట్లా పగలు కాసేపు నడుము వాల్చడం అలవాటు అండి. అట్లాగే ఆరోగ్యానికి కూడా కింద నేల పడక చాలా ఆరోగ్యానికి హెల్తీ అండి. నా అదే అండి. ఇదిగోండి ఇంకొకటి, ఈ రెండు కవర్స్ వచ్చినాయండి. దిండు కలేపు దిండు కవర్లు రెండు వచ్చినాయి. ఇదిగోండి ఇంకొక దుప్పటి ఇలా వచ్చిందండి. క్లాత్ అయితే బాగానే ఉందండి, రంగు కూడా పోలేదండి మా వాళ్ళు అన్నారు. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇంకోటి అయితే ఇదండి. ఇదైతే నాకు చాలా నచ్చిందండి, బాగా నచ్చింది. ఇదిగోండి రెండు కవర్స్ ఇవి. ఇదిగోండి ఐదు వందల పద్నాలుగు రూపాయలకి ఏమొస్తాయండి, క్వాలిటీ కూడా బాగుంది.
ఇదిగోండి ఇవండి నీళ్ళ పిండేసి మిషన్లో వేసి జాడి చేసి డ్రై వేసేసి పైన వేసేస్తే వాడుకోవచ్చు. దిండు కవర్లోటి కుట్లు వేపియాలండి, లేదంటే కుట్లు ఊడిపోతాయి. గొప్పలైతే ఎందుకండి, నేనైతే దిండ్లు మాత్రం కొననండి. మిషన్ కుట్టే వాళ్ళ దగ్గర ముక్కలు ఉంటాయి కదండి, కటింగ్ ముక్కలు, వాళ్ళు ఫ్రీగానే ఇస్తారు. ఆ ముక్కలు తెచ్చుకొని పాతకి పిల్లలు ఏమైనా చీరలు ఉంటాయి కదండి, అవి కట్ చేయించి కుట్టేసి ఆ పైన దిండు కవర్లు చీరలు కానీ లేకపోతే ఇప్పుడు చిరిగిన దుప్పట్లు మామూలు ఉంటాయి కదండి, అది దానిపైన కవర్ వేసేసి ఏదైనా చీర కొంచెం ఇదిగా ఉంటే ఆ చీర వేసేసి చుట్టూ దిండుకి కుచ్చొచ్చేటట్టు వచ్చేసి కుట్టించేస్తానండి. దిండ్లు అయితే కొనమండి మేమైతే, గొప్పలు ఎందుకు, ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి. మన బడ్జెట్ బట్టి మనం ఫాలో అవ్వాలి, నిజమే కదండి. ఉండడానికి నాలుగు మంచాలు ఉన్నాయి, కానీ మేము మంచం మీద పడుకోమండి, కింద పడుకుంటాము. చీరలు పాత చీరలు ఉంటే ఆ చీరలు ఐదు ఆరు చీరలు కలిపి రగ్గు కుట్టించేస్తాము. ఇక ఆ రగ్గులు వేసేసుకుంటాం, మెత్తగా పరుపుల్లో ఉంటుంది. ఆ పరుపులు వేసేసుకొని ఇక ఆ దుప్పట్లు వాటిపైన వేసేసి కింద పడుకుంటామండి. మాకైతే పగలైతే మంచం మీద నడుము వాలుస్తాం, కానీ మేము మాత్రం రేతిపూట పెద్ద చాప చాప వేసేసుకొని రగ్గులు వేసేసుకొని పడుకుంటాం. మొదటి నుంచి అలవాటు, కానీ హెల్తీ అండి. కింద నేల పడకైతే ఆరోగ్యానికి మంచిది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు అందరూ మంచాల మీద అట్లా అలవాటు చేసుకున్నారు. డబల్ కాట్ మంచం మా నాన్నగారు ఇచ్చారండి. కాకపోతే ఇంకా మేము సెట్ చేసుకోలేదు, ఏ పాటకు ఆ పాట అలా విడలు తీసేసి ఉందండి టేకు మంచము. ఒక టేకు మంచం అయితే నాకు నడుము నొప్పి అని చెప్పేసి బల్ల కొట్టించేసుకున్నానండి. సరే ఓకేనండి. ఈ వీడియో నచ్చట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సపోర్ట్ చేయండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్నారు, చేయండి ఇట్లాగే. మనకి పిల్లల చదువు ముఖ్యం, పిల్లల భవిష్యత్తు ముఖ్యం. వాళ్ళకి చదువుకి ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టాలి కదండి. అందుకని ఉన్న వాటిలోనే సర్దుకుంటున్నాము. మందపాటి దుప్పట్లు ఉతుక్కోలేకపోతున్నాం, మిషన్లో మళ్ళీ మిషన్ పాడైపోయింది అని చెప్పేసి ఈ దుప్పట్లు ఆర్డర్ చేశానండి. ఇక దుప్పట్లు ఏమో ఉతికేసి దాచిపెట్టేస్తే ఈ దుప్పట్లు వాడుకుంటాము, అందుకని తీసుకున్నానండి. మా వాళ్ళు తీసుకున్నారు, అవి బాగున్నాయని చెప్పేసి నేను కూడా మీషోలో బుక్ చేశానండి, వచ్చాయి. సరేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు.